ఇప్పుడు అనేది కుట్లలోకి కొంచెం డిజైన్ అయితే కనుక పూర్తి.
హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేసి తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఈ రోజు అయితే కనుక ఒక మంచి నెక్ డిజైను అలాగే హ్యాండ్స్ డిజైన్ అయితే కనుక చూపిస్తాను. చాలా ఈజీగా ఉంటుంది, కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఆ నెక్ డిజైను అలాగే హ్యాండ్స్ డిజైన్ ఎలా కటింగ్ చేసుకోవాలి, ఎలా కుట్టాలనేది ఇప్పుడైతే చూసేద్దాం.
నెక్ డిజైన్ కుట్టుకోవడానికి అయితే కనుక ముందుగా లైనింగ్ క్లాత్ అయితే కనుక కట్ చేసుకోవాలి. దానికోసం అయితే చూడండి, నేను లైనింగ్ క్లాత్ అనేది రెండు మడతలుగా అయితే కనుక తీసుకోవాలి. ఓపెన్స్ లైన్కి వెళ్ళి అనేది మన వైపు వేసుకోవాలి. బ్లౌజ్ అయితే కనుక పొడవు అయితే చూడండి 15 ఇంచుల పొడవుతో తీసుకున్నాను. ఎడల్పు ఇచ్చేసి 13 ఇంచుల ఎడల్పుతో అయితే కనుక తీసుకున్నాను. ఇక్కడికి వచ్చే నెక్ భాగం ఇక్కడ అనేది మనకు ఈ భాగం ఉంటుంది కదా, అదైతే కనుక చూడండి 5 ఇంచులు అయితే కనుక తీసేసుకున్నాను. నెక్ ఎడల్పు వచ్చేసి 3 ఇంచులు, ఇంకా షోల్డర్ వచ్చేసి కూడా 3 ఇంచులు అయితే తీసుకున్నానండి. ఇక్కడ కూడా అనేది 3 ఇంచులు అయితే తీసుకున్నాను. సంక దింపు భాగం వచ్చేసి 6 ఇంచులు, 6 ఇంచులు అనేది రౌండ్ చేసేసాను. ఇప్పుడు డిజైన్ వచ్చేసి చూడండి, ఇక్కడ నుంచి నెక్ డిజైన్కు ఇక్కడ నుంచి పెట్టేసుకోవాలి. టేప్తో అనేది చూడండి 3.5 దగ్గర అనేది మార్కింగ్ వేసేసుకోవాలి. మామూలుగా అయితే కనుక మనకు 4 ఇంచులు అనేది తీసుకుంటామండి, కానీ మనకు ఇది డిజైన్ అనేది కొంచెం డిఫరెంట్గా పెడుతున్నాను, అందుకోసం అనేసి 3.5 దాదాపు అనేది 4 ఇంచులకు కొంచెం తక్కువ చూడండి, కొంచెం తక్కువ. ఇది మొత్తం వచ్చేసి హాఫ్ ఇంచ్ అయితే కనుక ఉంది. ఇలా హాఫ్ ఇంచ్ ఎడల్పుతో పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇలా హాఫ్ ఇంచ్ మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. ఇలా హాఫ్ ఇంచ్ మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇక్కడ అనేది మనము రౌండ్ చేసేసుకున్నాము. ఇలాంటి రౌండర్ సాయంతో రౌండ్ అనేది చేసేసుకున్నాము. ఇలా అనేది రౌండ్ చేసుకోవాలి. రౌండ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి చూడండి, మనకు ఇంతగా కొంచెం పెట్టమన్నారు, అందుకోసం అనేసి చూడండి కొంచెం అనేది తీస్తున్నాను. ఇది అనేది మనకు ఇక్కడ అనేది ఎక్కువగానే రావాలా, అందుకనేది 3 ఇంచులు అయితే పెట్టేశాను. ఇక్కడికి వచ్చే లోపల మధ్య ఇక్కడ హోల్ వచ్చే లోపల అనేది చిన్నగా పెట్టమన్నారు, అందుకోసం అనేది చూడండి ఇలాగా చిన్నగా అనేది అయితే కనుక తీసాను. ఇలాగా ఇలా గీసుకున్న తర్వాత దీని ప్రకారం అంటే అనేది ఇంకా మనం కటింగ్ అనేది చేసేసుకోవాలి. చూడండి ఇలా అనేది కటింగ్ చేసేసుకోవాలి. కటింగ్ చేసుకుంటే నెక్ అనేది ఇలా అనేది వస్తుంది మనకు. ఇక్కడ అనేది మనం ఓపెన్ చేసేసుకున్నాము.
ఇలా అనేది వస్తుంది. ఇది పెట్టేసి మనము అసలైన క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. ఇలా అనేది కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఎలా కుట్టుకోవాలనో చూద్దాము.
ముందుగా అయితే కనుక అసలైన పార్టు లైనింగ్ పార్ట్ అనేది జాయింట్ చేసుకోవాలి. ఈ రెండు అనేది మనము జాయింట్ చేసేసుకున్నాము. జాయింట్ చేసేసుకుంటే కనుక కుట్టడానికి అనేది మనకు ఈజీగా అనేది ఉంటుంది. ఇప్పుడు లూజ్ కుట్టు పెట్టేసుకొని మొత్తం అనేది కుట్టు వేసేసుకున్నాము. చూడండి, నేనైతే కనుక రెండు జాయింట్ చేశాను. ఎగస్ట్రా క్లాత్ అనేది కూడా మొత్తం అనేది కట్ చేసేసాను. ఇప్పుడు అనేది మనకు ఇక్కడ అనేది టక్స్లు అనేది వేసేసుకున్నాము. ఇలా అనేది టక్స్లు వేసేసుకున్నాము. ఇలా అనేది టక్స్లు అనేది వేసేసుకోవాలి. ఇలా టక్స్లు వేసుకున్న తర్వాత ఈ పట్టు అనేది కుట్టుకుందాము. చూడండి, ఇలా కుట్టుకున్న తర్వాత పై కుట్టు అనేది వేసేసుకోవడమే. పై కుట్టు వేసుకున్న తర్వాత ఇలా మడిచి అనేది ఇంకా లూజ్ కుట్టు అనేది వేసుకోవాలి. హెమ్మింగ్కు లూజ్ కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు అనేది షోల్డర్లు అనేది మనము జాయిన్ చేసేసుకున్నాము. షోల్డర్లు అనేది ఇలా అనేది జాయింట్ వేసేసుకోవాలి. ఇలా జాయింట్ వేసుకున్న తర్వాత మొత్తం అనేది పైపింగ్ అనేది వేసేసుకున్నాము. మనము పైపింగ్ వేసుకోవడానికి అయితే కనుక క్రాస్గా అనేది కట్ చేసుకోవాలి. నేను క్రాస్గా కట్ చేసి చూడండి ఒకవైపు అనేది మడిచి అనేది కుట్టు వేసేసాను. ఇది అనేది కుట్టేసుకున్నాము. చూడండి, నేను ఎప్పుడు చెప్తూనే ఉంటాను, మూలల దగ్గరికి వచ్చేకల్లా మనము సూది అనేది లోపలికి దింపేసి తర్వాత అనేది పాదం ఎత్తి అనేది తిప్పుకోవాల్సింది ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా అనేది మూలలు తిరుగుతాయి. చూడండి, ఇలా అనేది కుట్టుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత తాడుతో అనేది పైపింగ్ అనేది కుట్టేసుకుందాము. చూడండి, పైపింగ్ అయితే వేసేసాను. ఇలా నీట్గా అనేది పైపింగ్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇది పక్కన పెట్టేసి క్లాత్ని అయితే కనుక చూడండి, ఈ క్లాత్ అయితే తీసేసుకున్నాను. ఇది వచ్చేసి క్లాత్
చూడండి, 6 ఇంచులు ఉంది, దాదాపు అయితే కనుక 7 ఇంచులు ఉంది. 7 ఇంచుల పొడవు, ఎడల్పు వచ్చేసి 5.5 ఇంచుల ఎడల్పుతో తీసుకున్నాను. 2 పీసులు అండి, ఇది జాకెట్లోదే తీసుకున్నాను. ఈ రెండు అనేది ఇలా అనేది మర్చుకోవాలి. చూడండి, ఇలాగా ఇలా మర్చుకున్న తర్వాత ఇది అనేది ఇలా అనేది మర్చుకోవాలి. చూడండి, ఇలాగా ఇది క్లాత్ ఎక్కువగా జారి జారిపోతూ ఉంది జాకెట్ క్లాత్. ఇలా మర్చుకున్న తర్వాత ఇది అనేది ఇలా రౌండ్గా వచ్చేటట్టుగా అనేది కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా వచ్చేటట్టు అనేది కట్ చేసుకోవాలి. ఇలాగా ఇటువైపు అనేది ఇటు సైడ్ అనేది ఇలా రౌండ్గా రావాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ రెండు అనేసి ఇలా పెట్టేసి అనేది కుట్టు అనేది వేసేసుకున్నాము. ఇలా అనేది కుట్టేసుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత ఇక్కడ అనేది ఒక హోల్ పెట్టేసుకున్నాము. హోల్ పెట్టేసుకొని ఇక్కడ నుంచి అనేది తిప్పేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా అనేది కుట్టుకోవాలి రౌండ్గా వచ్చేటట్టు అనేది. ఇలా కుట్టుకున్న తర్వాత దీన్ని అనేది పక్కన పెట్టేద్దాము. అది పక్కన పెట్టేసి ఇంకో క్లాత్ అనేది తీసుకోవాలి. ఈ క్లాత్ వచ్చేసి చూడండి 7 ఇంచుల పొడవుతో ఉంది. ఎడల్పు వచ్చేసి 5 ఇంచులు ఉంది. 5 ఇంచుల ఎడల్పుతో ఉంది. దీన్ని అనేది చూడండి ఇలా మడిచి ఇక్కడికి వచ్చే లోపల క్రాస్గా రావాలి. చూడండి, ఇలా క్రాస్గా రావాలి. ఇప్పుడు ఈ క్రాస్ దగ్గర క్లాత్ ఉంటుంది కదా, ఈ క్లాత్ మొత్తాన్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత దీన్ని అనేది ఇలా అనేది తిప్పేసుకోవాలి. చూడండి, ఇలా అనేది తిప్పేసుకోవాలి. ఇలాగనే అనేది ఇంకొకటి కూడా చేసుకోవాలి. ఇలా రెండు కుట్టుకున్న తర్వాత ఈ పక్కన పెట్టేసి మనం పైపింగ్ వేసాం కదండి, ఆ క్లాత్ అనేది తీసుకోవాలి. కొంచెం అంటే ఒక 3 ఇంచుల పొడవుతో తీసుకోవాలి. ఎడల్పు అయితే కనుక ఇంచున్నర ఎడల్పుతో తీసుకోవాలి. దీన్ని అనేది ఇలా పెట్టి కుట్టు అనేది వేసేసుకున్నాము. ఇలా కుట్టు అనేది వేసుకున్న తర్వాత దీన్ని అనేది తిప్పేసుకోవాలి. చూడండి, ఇలా అనేది తిప్పేసుకోవాలి. ఇలా అనేది తిప్పేసుకున్న తర్వాత ఒక సూదికి అనేది దారము 4 పొరలు ఎక్కించుకోండి, సేమ్ కలరు. ఎక్కించుకున్న తర్వాత ఇక్కడ చూడండి, మనం ఇది కుట్టాం కదా, దీన్ని మూలలు అనేది కరెక్ట్గా అనుకోండి. కరెక్ట్గా అనుకోని మధ్యలో కరెక్ట్గా ఇలా మధ్యలోకి రావాలి. ఇప్పుడు అనేది దీన్ని సూత్తో అనేది కుట్టేసుకున్నాము. చూడండి, ఇలా సూత్తో అనేది కుట్టేసుకోవాలి. ఇలా అనేది సూత్తో కుట్టేసుకోవాలి. ఇలా కుట్టేసుకున్న తర్వాత చూడండి, ఇవి అనేది మనము ఇలా పెట్టి అనేది కుట్టాలి. ఇలా పెట్టి అనేది కుట్టుకోవాలి. అంతకన్నా ముందైతే కనుక మనము ఇది కుట్టేసాం కదా, దీన్ని అనేది చూడండి, ఇక్కడ నేను సూది అయితే కనుక ఏం కట్ చేయలేదు. దీనికి అనేది ఇలా అనేది కుట్టుకుంటే సరిపోతుంది.
ఇది ఎగస్ట్రా ఉంది కదా, దీన్ని అనేది కట్ చేసుకుందాము. చూడండి, ఇలా అనేది వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇలా అనేది పెట్టాలి. జాకెట్ మీద అనేది పెట్టేసి ఒకటేసారి కుట్టేసుకున్నాము. చూడండి, ఇక్కడ మనం మూల వచ్చింది కదా, ఈ మూల దగ్గర అనేది ముందుగా అనేది ఇలా రెండు ఒకదాని మీద ఒకటి పెట్టి కుట్టు వేసేసుకోండి. కుట్టు వేసుకున్నారంటే ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇలా పెట్టేసి ఇది అనేది ఇక్కడ ఇలా పెట్టి అనేది కుట్టు వేసేసుకున్నాము. అంటే సూత్తో అనేది ఇటువైపు అనేది కుచ్చి అనేది కుట్టుకోవాలి. ఇలా కుట్టుకోవాల్సింది ఉంటుంది. చూడండి, ఇలాగా ఇలా అయితే కనుక కుట్టుకోవాలి. గట్టిగా ఉండేటట్టు అనేది కుట్టుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత మనకైతే నెక్ డిజైన్ అయితే కనుక పూర్తి అయిపోయిందండి. ఇక్కడ అనేది మనము ఉక్స్ ఒక్కటి మాత్రమే పెట్టుకోవాలి. నెక్ డిజైన్ అయితే కనుక పూర్తి అయిపోయింది. మీకు హ్యాండ్స్ డిజైన్ కూడా చూపిస్తాను. ఈ బ్లౌజ్కి ఏ హ్యాండ్స్ అయితే కనుక బాగుంటాయి అనేది హ్యాండ్స్ డిజైన్ కూడా అయితే కనుక ఇప్పుడు ఎలాగనో చూద్దాము. హ్యాండ్స్ అనేది కటింగ్ చేసుకోవడానికి అయితే నేనైతే నెట్ క్లాత్ తీసుకున్నానండి. ఇవి హ్యాండ్స్ అనేది బెల్లీ హ్యాండ్స్ అంటారు కదండి, హ్యాండ్స్ పేరు కూడా నాకు సరిగా తెలియదు. ఆ హ్యాండ్స్కి అనేది కుచ్చు మాదిరి వస్తాయి కదా, హ్యాండ్స్ అనేది కుట్టమని చెప్పారు. దానికోసం అయితే కనుక నేను మీటర్ అయితే కనుక నెట్ అయితే తీసుకున్నానండి. ఇలాగ రెండు మడతలతో అయితే కనుక తీసుకున్నాను. చూడండి, ఇలాగా రెండు మడతలతో తీసేసుకొని దీన్ని అనేది ఇలాగ మనం హ్యాండ్స్కి ఎలా మడత పెడతామో అలాగైతే కనుక మడత పెట్టుకోవాలి. ఇలా అనేది మడత పెట్టేసుకోవాలి. చూడండి, ఇదైతే కనుక నేనైతే మీటర్ క్లాత్ తీసుకున్నాను అన్నాను కదా, మీటర్ క్లాత్ అంత పొడవు కూడా తీసేసుకున్నాను. దీన్ని అనేది ఇటు సైడ్ తిప్పేసుకోండి. ఇలా తిప్పేసుకొని ఓపెన్ లేని సైడ్ అనేది మన సైడ్ పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇవైతే కనుక 3 స్టెప్లు మాదిరి అయితే పెట్టేసిమన్నారండి. ఫస్ట్ అయితే కనుక నేను 6 ఇంచుల దగ్గర అనేది మార్కింగ్ చేసుకుంటున్నానండి. మామూలుగా అయితే కనుక వాళ్ళు 5 ఇంచులు పెట్టేసేయి అక్క అనేసి అన్నారు. మనకు ఇక్కడ అనేది మడిచి కుట్టుకోవడానికి, అలాగే వచ్చేసి ఇంకా కుట్లోకి పోవడానికి అనేది మనకు 1 ఇంచు అనేది ఎగస్ట్రా వస్తుంది. అందుకోసం అనేసి 1 ఇంచు ఎగస్ట్రా పెట్టేశానండి. ఇంకా తర్వాత వచ్చేసి 3 ఇంచులు 4 ఇంచులు అయితే తీసేసుకున్నానండి. ఇక్కడ అనేది మనం 6 ఇంచులు తీసుకున్నాం కదా, ఇక్కడికి వచ్చే లోపల అనేది 5 ఇంచులు తీసుకోవాలండి. ఇక్కడికి వచ్చే లోపల 5 ఇంచులు, అలాగే ఇక్కడికి వచ్చే లోపల 4 ఇంచులు తీసుకోవాలి. ఇవనేది స్ట్రైట్గా అనేది కట్ చేసుకుందాము.
చూడండి, ఇలాగా అనేది స్టెప్ బై స్టెప్ అనేది కట్ చేశాను. ఇవి స్ట్రైట్గా ఎందుకు కట్ చేశానంటే కనుక దీనిని అనేది జిగ్జాగ్ చేయించాలండి. చివర్లు అనేది జిగ్జాగ్ చేపించడానికి నా దగ్గర అయితే కనుక జిగ్జాగ్ మిషన్ లేదు కదా, అందుకోసం అనేసి నేను వేరే వాళ్ళ కాడ చేపించడానికి అయితే కనుక ఇలా అయితే కనుక కట్ చేశాను. వాళ్ళు జిగ్జాగ్ చేసి ఇచ్చిన తర్వాత మళ్ళీ మనం హ్యాండ్స్ అనేది కట్ చేసుకోవచ్చు. చూడండి, ఇవి అనేది ఒక్కొక్క దాంట్లో అనేది ఇలా రెండు రెండుగా ఉన్నాయి. అంటే రెండు హ్యాండ్స్కి వచ్చేటట్టుగా 3 స్టెప్లు అన్నాను కదండి, అందుకు ఇలాగ 3 అనేది కట్ చేశాను. ఇవి అనేది జిగ్జాగ్ చేపిద్దాము. చూడండి, జిగ్జాగ్ అయితే కనుక చేపించేసాను. జిగ్జాగ్ చేపించిన తర్వాత ఇదైతే కనుక ఎంత వచ్చిందంటే మనం 6 ఇంచులు కట్ చేసాం కదండి, 5.5 ఇంచులు అయితే కనుక వచ్చేసింది. 5.5 ఇంచులు మనకు కరెక్ట్గా ఉంటుంది. వాళ్ళు 5 ఇంచులు పెట్టమన్నారు. 5 ఇంచులు పెట్టమంటే కనుక ఇప్పుడు 5.5 ఇంచు అయితే కనుక హాఫ్ ఇంచు ఉంది కదా, హాఫ్ ఇంచి అనేది మనకు కుట్లలోకి అనేది పోతుంది. ఇంకా అందుకోసమే మనకు ఇదైతే సరిపోతుంది. ఇంకా కొంచెం అనేది క్రాస్ అనేది తీసేద్దాము హ్యాండ్స్ అనేది. చూడండి, ఇలా అనేది క్రాస్ తీసేసుకోవడమే. ఇంకా మిగతాది కూడా, ఇంకా మిగతా రెండు హ్యాండ్స్ కూడా ఇలాగనే చూడండి. ఇది వచ్చేసి మనకు 4.5 3 ఇంచులు అయితే కనుక ఉంది, 3.5 ఇంచు అయితే ఉంది. ఇది వచ్చేసి 4 ఇంచులు, 4.5 ఇంచులు అయితే ఉంది. చూడండి, మనకు ఇప్పుడైతే కనుక ఇవి ఎలా కుట్టుకోవాలనో చూద్దాము.
హ్యాండ్స్ కోసం అయితే మనం జిగ్జాగ్ అయితే చేయించాం కదా, జిగ్జాగ్ చేయించిన తర్వాత అనేది కటింగ్ కూడా చేసుకున్నాము. ఇప్పుడు అనేది కుట్లలోకి కొంచెము అనేది క్లాత్ వదిలేసుకోవాలండి. కుట్లలోకి కొంచెం క్లాత్ వదిలేసుకొని అక్కడ నుంచి అనేది మనము ఇలా కుచ్చు అనేది పెట్టుకోవాలి. మనకు కుట్ల కాడ అనేది ఇలా కుచ్చు వచ్చే బాగుండదు, అందుకోసం అనేసి కొంచెం క్లాత్ అనేది వదిలేసుకొని తర్వాత మిగతాదంతా అనేది ఇలా కుచ్చు అనేది పెట్టేసుకోవాలి. చిన్న చిన్నగా కుచ్చులు అనేది పెట్టుకోవాలి. ఇలా అనేది కుచ్చులు పెట్టేసుకోవాలి. రెండు వైపులు అనేది కొంచెం గ్యాప్ వదిలేసుకుంటే సరిపోతుంది మనకు కుట్లల్లే కొనికి. ఇలాగనే అనేది మనకు ఒక్కొక్క హ్యాండ్స్కి వచ్చేసి 3 స్టెప్పులు ఉన్నాయండి. ఇలాంటివి 3 దానిలకు కూడా ఇలాగనే అనేది మనం కుచ్చు పెట్టేసుకున్నాము. ఇలా అనేది 3 దానిలో అనేది కుచ్చు పెట్టేసుకోవాలి. చూడండి, కుచ్చు పెట్టుకున్న తర్వాత ఫస్ట్ పొడుగు ఎక్కువగా ఉంటుంది చూడండి, దాన్ని అనేది తీసుకోవాలి. తర్వాత అనేది రెండోగా ఉన్నదాన్ని అనేది తీసుకోవాలి. కుచ్చు చూడండి, ఇలా ఇలా అనేది పట్టుకొని చూసుకోవాలి. దీనిపైన ఇంకా లాస్ట్ చిన్న సైజు ఉంటుంది కదా, ఈ కుచ్చు అనేది ఇలా అనేది పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా అనేది పెట్టేసుకున్న తర్వాత దీన్ని అనేది కుట్టు వేసేసుకోవాలి.
ఇలా అనేది ఒకదాని మీద ఒకటి పెట్టి కుట్టు అనేది వేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే కనుక మనకు ఒక ఇంచి ఇంచి అనేది మనకు గ్యాప్ అనేది వచ్చేసింది. ఇలా అనేది వచ్చేస్తుంది. ఇలా అనేది కుట్టు వేసేసుకోవాలి. ఇలాగనే ఇంకొక హ్యాండ్స్ కూడా అనేది నేను కుట్టేసానండి. చూడండి, ఈ హ్యాండ్స్ అనేది మనము కుట్టేసుకుందాము. షోల్డర్లకు అనేది జాయిన్ చేసేసుకుందాము. ఇంకా షోల్డర్లకు జాయిన్ చేసుకునే ముందు అయితే కనుక కుచ్చును అనేది ఇలా పట్టి చూసుకోండి, సమానంగా చూసుకొని ఎక్కడి వరకు అనేది ఉందో చూసుకొని అక్కడ అనేది ఇలా పెట్టేసి అనేది కుట్టు వేసేసుకోవడమే. చూడండి, ఇలా అనేది కుట్టు వేసేసుకోవాలి. కుట్టు వేసుకున్న తర్వాత అయితే హ్యాండ్స్ అయితే కనుక ఇలా అయితే కనుక వస్తాయి. ఇలాగనే ఇంకొక దానికి కూడా కుట్టుకున్నాము. చూడండి, రెండు పక్కల అనేది హ్యాండ్స్ అనేది కుట్టేశాను. హ్యాండ్స్ కుట్టేశాను, స్ట్రైట్ కుట్లు కూడా వేసేసాను. ఇంకా మనకైతే కనుక హ్యాండ్స్ రెడీ అయిపోయినాయి, బ్లౌజ్ కూడా రెడీ అయిపోయింది. హ్యాండ్స్ ఎవరికైనా కానీ చాలా బాగుంటుంది. ఈ డిజైన్ బ్లౌజ్ కూడా అనేది చాలా బాగుంటుంది. సింపుల్గా అనేది ఉంటుంది, కానీ వేసుకుంటే కనుక చాలా అంటే కనుక చాలా అనేది బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, మొత్తం బ్లౌజ్ డిజైన్ అయితే కనుక ఇది నీట్గా అనేది ఉంది. హ్యాండ్స్ కూడా అనేది భలేగా వచ్చేసాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ సింపుల్ నెక్ డిజైన్ అలాగే వచ్చేసి హ్యాండ్స్ అనేది ఎలా కటింగ్ చేసుకోవాలి, ఎలా కుట్టాలి అనేసి స్టెప్ బై స్టెప్ ఈ హ్యాండ్స్ కూడా ఎలా కటింగ్ చేసుకోవాలి అనేది కూడా చూసారు కదా. నచ్చుదనక మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది అనేసి అయితే కనుక కామెంట్ చేయండి. ఇంకా అయితే కనుక ఇలా ఏమన్నా డౌట్స్ ఉన్నా కూడా ఈ బ్లౌజులో ఆ డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. మీకు అనేది కన్ఫామ్గా అయితే కనుక నేనైతే కనుక చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. బాయ్.